పరిశుద్ధుడైన యేసుక్రీస్తు శుభనామమున కూడొచ్చిన సంఘానికి ప్రేమితులకును ఈ సాయంకాలపు శుభములు తెలియజేస్తున్నాను. మనం ఈరోజు ధ్యానం చేసేటువంటి అంశం ఏంటంటే blood of Jesus atonement for sin, యేసు రక్తము పాప ప్రాయశ్చిత్తం. పాప ప్రాయశ్చిత్తానికి యేసు రక్తమే జవాబు. bible లో చాలామంది నాయకులు, ప్రముఖులు పేర్కొనబడ్డారు. అయితే bible లో ఏ ఒక్కరి మరణము అనగా శిష్యుల మరణము గురించి కూడా అంత ప్రత్యేకింపగా రాయబడలేదు. ఆ మాటకు వస్తే ప్రభు యొక్క శిష్యులు మరణము బయట వేరే వేరే చరిత్రలో చూడాలి, కానీ bible లో ఎక్కడా కూడా వారి యొక్క మరణాల గురించి వ్రాయబడలేదు. యేసు యొక్క మరణానికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వబడింది. యేసు ప్రభువు మరణము ఆయన కార్చిన శిలువ రక్తము ద్వారా పాపక్షమాపణ ప్రాయశ్చిత్తం జరుగుతుంది కనుక ఆయన రక్తానికి, ఆయన మరణానికి ఇవ్వబడినటువంటి ప్రాధాన్యత మరి ఎవరి రక్తానికి, ఎవరి యొక్క మరణానికి bible లో ఇవ్వబడలేదు. అది మనం గమనించాలి. ముందుగా మనము అబ్రహాము, ఇస్సాకు, ఆ యొక్క ఇస్సాకు బలి గురించి మాట్లాడుకుంటూ యేసు ప్రభు యొక్క బలిదానం గురించి కూడా జ్ఞాపకం చేసుకుని రెండు కంపేర్ చేసుకుని తర్వాత తదుపరి విషయాల్లోకి చర్చకు వెళదాం.
అబ్రహాము తన ఏకైక కుమారుడైనటువంటి ఇస్సాకును బలి ఇవ్వమని చెప్పాడు. ఇక్కడ పాపక్షమాపణ కాదు, ఇక్కడ అది అబ్రహాము యొక్క విశ్వాసానికి పరీక్షగా దేవుడు చూశాడు. అబ్రహాం నిజంగా తను చెప్పిన మాట వింటాడా, నెరవేరుస్తాడా అనే ఆలోచనతో అబ్రహాంకు ఒక పరీక్ష ఇది. అయితే అబ్రహాము నిజంగా నీతిమంతుడు కాబట్టి, విశ్వాసులకు తండ్రి కాబట్టి ఆయన నిజంగానే కుమారుడిని బలియాగం ఇవ్వాలని ప్రయత్నించినప్పుడు ఒక దేవదూత వచ్చి, దేవుడు దేవదూత ద్వారా అడ్డుకొని పొదల్లో చిక్కున్నటువంటి ఒక పొట్టేలు, ఒక గొర్రెను తీసుకొచ్చి బలి ఇవ్వమని చెప్పినప్పుడు బలి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఈ గొర్రె లేక పొట్టేలు, ఈ యొక్క జంతువు బలి ఇక్కడ పాపక్షమాపణ కొరకు కాదు, పరీక్ష పెట్టబడింది. పరీక్ష ఉత్తీర్ణత సాధించాడు అబ్రహాం. దేవుని యందు విశ్వాసం ఉంచాడు. తన కొడుకుని కూడా తిరిగి సంపాదించుకోగలిగాడు. అబ్రహాము ఎవరికి ఇవ్వలేబడినంత బిరుదు విశ్వాసులకు తండ్రి అని హెబ్రీ గ్రంథకర్త రాశాడు. సో అబ్రహాము తన కుమారుణ్ణి బలివ్వడానికి అనుమతించలేదు, కానీ దేవుడు తన సొంత కుమారుడు, ఏకైక కుమారుడైనటువంటి యేసు ప్రభువుని మన కొరకు బలిగా ఇచ్చాడు. రోమీయులకు రాసిన పత్రిక 8:32, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుదీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తాన్ని మనకి ఎందుకు అనుగ్రహింపడు? విశ్వాసులు వారికి కావాల్సినటువంటి అవసరతలను దేవుని ముందు ఉంచాలి. తన కుమారునే బలియాగంగా ఇచ్చేసాడు మన కోసం. మనకి ఎలాంటివి కావాలన్నా ఆయన అనుగ్రహిస్తాడు. He did not spare his own son but gave him up for us all. మనందరి కొరకు కుమారుని బలియాగం ఇచ్చాడు. How will he not also along with him, ఆయనతో పాటు సమస్తాన్ని మనకి ఎందుకు అనుగ్రహించాడు? ఇక్కడ యేసు ప్రభు యొక్క బలిదానము ఫర్ ఆల్ పీపుల్ అటోన్మెంట్, అందరి పాపాల యుగ యుగాల, ఈ యుగమేమి, ఇప్పుడు జాతున్నటువంటి జనరేషన్ ఏమి, పూర్వపు జనరేషన్లు, యేసు ప్రభు పుట్టిన తర్వాత జనరేషన్స్ అన్నీ కూడా ఆయన మధ్యాకాశమునకు వచ్చినంత పిదప వరకు కూడా అన్ని జనరేషన్స్, అన్ని తరాల వారు యేసు రక్తము ద్వారా మాత్రమే వారు పాపక్షమాపణ పొందగలుగుతారు, పాప ప్రాయశ్చిత్తం పొందగలుగుతారు. దేవుడు తన కుమారుడైనటువంటి యేసును ఎందుకు బలియాగంగా ఇచ్చాడు అంటే ఇక్కడ మనం ఏం చెప్తామంటే యోహాను 3:16 చెప్తాం. ఆయన లోకమును ప్రేమించాడు, లోకములో ఉన్నటువంటి వారందరినీ ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. సో ఆయన కుమారుడిగా పుట్టినటువంటి యేసు యందు విశ్వాసం ఉంచమంటున్నాడు. విశ్వాసం ఉంచిన వారు తప్పనిసరిగా నిత్య జీవం అంటే చనిపోయిన తర్వాత పరలోక రాజ్యానికి వెళతారు అని యోహాను 3:16 చెప్తుంది. అంటే దేవుడు యేసు ప్రభువుని ఒక బలియాగముగా అందించడంలో అర్థం ఏంటంటే రక్షణను అందరికీ అందుబాటులో తీసుకురావడం. పూర్వకాలంలో జంతు బలుల వల్ల తాత్కాలికమైనటువంటి ఎటోన్మెంట్ వచ్చేది. ఎటోన్ అంటే అర్థం ఏంటంటే కప్పుట. తాత్కాలికంగా పాపక్షమాపణ వచ్చేది, కానీ స్థిరస్థాయిగా, స్థిరముగా, శాశ్వతంగా పాపక్షమాపణ లభించేటువంటి అవకాశం లేదు. అయితే వన్స్ ఫర్ ఆల్ యేసుప్రభు శిలువమ్రాను మీద మరణించడం వల్ల మనుషులందరికీ కూడా పాపక్షమాపణ కలుగుతుంది. అయితే ఈ ఫర్గివ్నెస్, ఈ అటోన్మెంట్, పాప ప్రాయశ్చిత్తం, పాప ప్రాయశ్చిత్తం అంటే జరిగిన దానికి పనిష్మెంట్ అన్నమాట, పాపానికి ఒక శాస్తి. యేసుప్రభు మనకు బదులుగా ఆయనే బలియాగం అయిపోయాడు. ఎందుకంటే మనకి ఈ ధర్మశాస్త్రము ఒక నీతిమంతుని రక్తం చిందించాలి, పరిశుద్ధుని రక్తము చిందింపబడకుండా పాపక్షమాపణ లేదని రాయబడి ఉన్నది. సో యేసు ప్రభు యొక్క శిలువ మరణం గురించి bible లో చాలా వాక్యాలు ప్రత్యేకంగా ఉటంకిస్తున్నాయి. ఇంక ఎవరి మరణం గురించి కూడా ఇంతగా రాయబడలేదు. రోమన్స్ 3:25లో దేవుడు క్రీస్తును ప్రాయశ్చిత్త బలిగా ఇచ్చాడు. 3:25లో చూస్తే ఆయన మన కొరకు ఒక ప్రాయశ్చిత్త బలి పశువుగా శిలువ మీద అర్పించాడు. ఎఫెసీయులకు రాసిన 5వ పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో క్రీస్తు మన కొరకు తనను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకున్నాడు. యేసుప్రభువే మనందరి కొరకు దేవుని యొక్క చిత్తం మేరకు విధేయత కొద్దీ మనందరి కొరకు ఆయన అర్పణగా మన కొరకు బలిగా అర్పించుకున్నాడు. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకొనెను.
ఆయన మనల్ని ప్రేమించాడు కనుక మన కొరకు ఆయన సాక్రిఫైస్ చేశాడు. మీరు అలాగే ప్రేమ కలిగి నడుచుకోండి అని ఎఫెసీ 5:2 చెప్తుంది. హీబ్రూ 9:28లో ఏం రాయబడిందంటే, క్రీస్తు కూడా అనేకుల పాపములు భరించుట కొరకు ఒక్కసారి అర్పింపబడ్డాడు. Christ was sacrificed once to take away the sins of many. మొత్తం అందరి పాపాలని తీసివేయడానికి, ఆ ఎటోన్మెంట్ చేయడానికి ఉండే శక్తి యేసు రక్తానికి ఉంది. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 24వ వచనంలో, మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములకు మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందితిరి. అంటే మనం అందరం కూడా నీతిమంతులు అయిపోవాలి. మనమందరం కూడా గ్లోరిఫైడ్ బాడీస్ రావాలి. మనమందరము కూడా ఏడేండ్ల పరలోకపు అనంతరము 1000 ఏండ్ల పరిపాలనలో రాజులు యాజకులు గాను మనము దేవుని చేత వాడబడాలి. ఆ రీతిగా ఆ యొక్క రాజ్యాధికారంలోను 1000 ఏండ్ల పరిపాలనలోను, అదేవిధంగా పరలోకంలో ఏడేండ్లలో రాజ్యాధికారం ఏమి ఉండదు. అప్పుడు మనము ఆనందించడమే. ప్రభు ఇచ్చేటువంటి అవార్డ్స్, అదేవిధంగా ప్రభు యొక్క ఆ ప్రేమను మనం పొందిన వారముగా ఏడేండ్ల విందులో మనం పాల్గొంటాము. కింద ఏడేండ్ల శ్రమలో మిగిలిన వారు వాళ్ళు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి, శ్రమలు, మహాశ్రమలు పడేటువంటి పరిస్థితి. మనకు రాజ్యాధికారం రావాలి, 1000 ఏండ్ల పరిపాలనలో రాజులు, రాణులు, యాజకులుగా ఉండాలంటే ముందుగా ఎత్తబడాలి. ఎత్తబడాలి అంటే మహిమ శరీరాలు రావాలి. ఏడేండ్ల ముందు 1000 ఏండ్ల పాలనకు ముందు ఏడేండ్లలో ఏడేండ్ల ప్రారంభ దశలో నీతిమంతులుగా ఉన్న వాళ్ళు మాత్రమే మహిమ శరీరాలు వస్తాయి, ఫిజికల్ బాడీ ఉండదు. ఆ విధముగా మహిమ శరీరాలతో మనం మార్పు చెందాలంటే నీతిమంతులు అవ్వాలి. కనుక మనం నీతిమంతులుగా జీవించినత్తము మనము ఈ యొక్క మాంసాకారంలో ఉండగానే యేసు ప్రభు మన కొరకు చనిపోయాడని మనం నమ్ముతున్నాం. మన పాపాలన్నీ కూడా ఆయన భరించాడని నమ్ముతున్నాం. ఆ విధముగా ఆయన వలన మనము నీతిమంతులుగా, ఎటోన్మెంట్ పొంది నీతిమంతులుగా మనము మార్చబడుతున్నాం. దేవునికి వందనాలు. యోహాను 1:29లో ఏం రాయబడిందంటే, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఈ గొర్రెపిల్ల ఈజిప్ట్ పొలములో దొరికేటువంటి గొర్రెపిల్ల కాదు ఇది. ఇది దేవుని ఆస్తి అయినటువంటి గొర్రెపిల్ల యేసు ప్రభు. పూర్వకాలంలో జంతువులను వధించి పాప క్షమాపణ అటోన్మెంట్ పొందుతూ ఉండేవారు, తాత్కాలికమైనది. అయితే శాశ్వతమైనటువంటి అటోన్మెంట్ యేసు ప్రభు ఆ శిలువ మ్రాను మీద మరణించడం ద్వారా ఆయనను విశ్వసించే వారందరికీ కూడా అది లభ్యమవుతుంది. కనుక దేవునికి వందనాలు. విశ్వాసం ఉండాలి. దీని ద్వారా మాత్రమే రక్షణ అనేది దానిని నమ్మినట్లయితే పరలోకంలోకి మనం వెళ్తాం. అబ్రహాం కథలో ఇస్సాకు ప్రాణాన్ని కాపాడడానికి ఒక పొట్టేలుని చూపించాడు దేవుడు. అయితే యేసు ప్రభు యొక్క ఈ జరిగినటువంటి సంఘటనలో తన సొంత కుమారుడికి బదులుగా మరి ఇంకెవరిని ఇవ్వలేదు. మనకు బదులుగా యేసుని బలియాగం చేసేస్తాడు. అబ్రహాం తన కొడుకును వదులుకోవడానికి ఇష్టపడడము, అతను ఇష్టపడ్డాడు, విధేయత చూపించాడు. దేవుడు యేసును బలి ఇవ్వడము మానవ ముక్తి కోసం ఆయన అపారమైన ప్రేమను మన మీద చూపించాడు. దేవునికి వందనాలు. మీరు bible బాగా చదివేవాళ్ళైతే bible లో ఏ గొప్ప దైవజనురాలైనటువంటి స్త్రీ కానీ, ఏ గొప్ప దైవజనుడైన పురుషుడు మరణానికి ఏ ఒక్కరైనా సరే, పెద్ద పెద్ద రాజులు పాత నిబంధన గ్రంథములు, అదే రాణులు, అదేవిధంగా కొత్త నిబంధన గ్రంథములు చాలా చాలా మంచి వ్యక్తులు, శిష్యులు, ఇలాంటి వారు కూడా మరణాలు పొందారు. ఈ మరణాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వలేదు. ఇన్ఫ్యాక్ట్ మనం ఇతర గ్రంథాల్లో చూస్తాం కానీ bible లో చూడం. పేతురు తలకిందులుగా వేలాడబడి చంపబడ్డాడు. అలా రకరకాల ఈ 12 మంది శిష్యులు ఈ వ్యధ రకరకాలుగా వాళ్ళు హింసింపబడి చంపబడ్డారు. కానీ ఇతర గ్రంథాల్లో వాటిని వెతకాలేమో కానీ bible లో వాటికి స్థానం కల్పించలేదు. అది మీరు గమనించండి. పౌలు మరణం కానీ ఇతర అపోస్తలులు కానీ ఎప్పుడు ఎలా మరణించారో కూడా మనకి bible లో పేర్కొనబడలేదు. అది ఇక్కడ విషయం. యేసు యొక్క మరణం మాత్రమే ప్రత్యేకంగా రాయబడి ఉన్నది bible గ్రంథంలో. ఎందుకంటే యేసు యొక్క మరణము అది మానవుల పాపాలకి పాప ప్రాయశ్చిత్తాన్ని రప్పిస్తుంది. అపోస్తలుల రక్తం కానీ, రాజుల రక్తం కానీ, లేకుంటే వేరే వేరే వ్యక్తులు కానీ చనిపోయినప్పటికీ వారు యేసులాగా ఒకవేళ మరణం పొందినప్పటికీ వారి రక్తము పాపక్షమాపణ ఇవ్వదు. అది difference. That is the biggest difference between the death of good people in the Bible and also Jesus Christ. సువార్త రచయితల్లో మార్కు చాలా చిన్నగా రాస్తాడు, ఎలాబరేట్గా రాయడు, సంక్షిప్తంగా రాస్తాడు విషయాలన్నీ అతనికి పేరుంది. అలాంటి చిన్న చిన్నగా రాసేటువంటి సువార్తను చాలా చిన్నగా రాసినటువంటి మార్కే 47 వచనాల్లో యేసు యొక్క ఆ శిలువ మరణాన్ని, ఆయన యొక్క రక్తాన్ని పేర్కొన్నాడు. 47 times, 47 verses, times కాదు, 47 verses gospel writer Luke, who considered to be a conscience of the gospel writers. మత్తయి 66 వచనాల్లో యేసు మరణం గురించి తన సువార్తలో రాశాడు. ఎందుకు ఈ విధంగా ఉంది? యేసు రక్తం, యేసు మరణము మిగతా వాడి కంటే ఎందుకు మిగతా మరణాల కంటే భిన్నత్వంగా ఉంది? అసలు మిగతా వారి యొక్క మరణాలు, అపోస్తుల మరణాలే రాయబడలేదు. ఈ విధమైనటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సిందిగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పాపానికి ప్రాయశ్చిత్తము యేసు రక్తం వలన మాత్రమే జరుగుతుంది. యేసు మనకు బదులుగా ఆయన శిలువ మీద మరణించాడు. మిగతా వాళ్ళు ఎవరైనా మరణించినప్పటికీ కొన్నిసార్లు రోమా రాజ్యంలో ఇప్పటికీ కూడా రోమ్లో ఈ యేసు ప్రభును సిలువ వేయడం లాగా కొన్ని మత్తు పదార్థాలు ఇచ్చి గుడ్ ఫ్రైడే నాడు సిలువ వేస్తూ ఉంటారు. That is not equal to the death of Jesus Christ. వేదన, శ్రమ, బాధ, పరిశుద్ధుడు, పరిశుద్ధుని రక్తం చిందింపబడాలి పాపక్షమాపణకి. అందుకని మనం ఎప్పుడు కూడా మనకు బదులుగా యేసయ్య శిలువ మ్రాను మీద మరణించాడు కాబట్టి ఆయనకి ఎప్పుడు మనం స్తుతులు వందనాలు తెలియజేయాలి. పాప పరిహారము, పాప నివృత్తి పూర్వకాలంలోనే లేవి గ్రంథంలో 17:11 రాస్తాడు. ఈ పాప ప్రాయశ్చిత్తం నిమిత్తము రక్తము ప్రోక్షించాలని. అయితే గొర్రెలు రక్తము, జంతువుల రక్తము ద్వారా మానవుడు శాశ్వతమైనటువంటి పాప క్షమాపణ పొందడు, పాప ప్రాయశ్చిత్తం పొందడు. అయితే దేవుని గొర్రె పిల్ల అయినటువంటి యేసు ద్వారా మాత్రమే ఆ యొక్క పాప క్షమాపణ లేక పాప ప్రాయశ్చిత్తం జరుగుతుందని మనం ఎల్లవేళలా గమనించుకోవాలి. హెబ్రీ 2:17లో కూడా ప్రజల పాపముల పరిహారము కొరకే ఆయన శిలువ మ్రాను మీద చనిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఒకవేళ యేసు ప్రభువు చనిపోకుండా ఉన్నట్లయితే పాపాలకి పూర్తి క్షమాపణ ఉండేది కాదు. అప్పుడు పరలోకానికి వెళ్ళడం అనేది ఒక దౌర్భాగ్యమైన స్థితిగా మిగిలిపోయేది. అది ఒక అసాధ్యమైనది అయిపోయేది. అయితే యేసును నమ్మిన వారికి యేసు నా సొంత రక్షకుడు, నా కొరకు ఆయన శిలువ మ్రాను మీద మరణించాడు అనేటువంటి ఆ యొక్క విశ్వాసాన్ని కలిగిన వారికి దేవుడు యేసు యొక్క శిలువ మరణం ద్వారా వచ్చే ఆశీర్వాదము, అటోన్మెంట్ని మనందరికీ ఇస్తున్నాడు. కాబట్టి దేవునికి వందనాలు. నమ్మాలి. ఒకవేళ నమ్మకపోతే వాళ్ళు నరకానికి పోయేటువంటి పరిస్థితి ఉంది.
కొంతమంది థియోలాజియన్స్ ఈ దినాల్లో వేదాంత విద్య వచ్చిన వాళ్ళు యేసు ప్రభు యొక్క శిలువ మరణము చాలా తక్కువ చేసి చూస్తూ ఉంటారు. కొన్ని క్రైస్తవులని చెప్పుకునే వారు కూడా మంచి పనులు చేయడం వల్ల పరలోకానికి వెళతామనేటువంటి వారు కూడా ఉన్నారు. కొన్ని వర్గాల వారు ఉన్నారు. అంటే యేసు ద్వారా మాత్రమే నేనే మార్గము, సత్యము, జీవము అనేటువంటి మార్గము కాకుండా వేరే వేరే మంచి పనులు చేయడం ద్వారా, దాన ధర్మాలు చేయడం ద్వారా, పేదలను ప్రేమించడం ద్వారా కూడా పరలోకానికి వెళ్ళాలనే కాన్సెప్ట్ bible ఒప్పుకోదు, కొత్త నిబంధన గ్రంథం ఒప్పుకోదు. యేసు మాత్రమే పరలోకానికి తీసుకువెళ్ళేటువంటి మార్గము అని మనం నమ్మాలి, యేసు ద్వారా మాత్రమే. ఇప్పుడు యూదులు నమ్మట్లేదు కదా సార్, మీరు యూదులు సంగతి ఏంటంటే, ఎప్పుడైతే వారు యేసు మార్గాన్ని, యేసును మెస్సియగా నమ్మి వారు యేసును మా రక్షకుడని నమ్ముతారో అప్పుడే వాళ్ళకి పాప క్షమాపణ, పాప ప్రాయశ్చిత్తం కలుగుతుంది. లేని ఎడల వాళ్ళ పరిస్థితి కూడా జీరో, రక్షణ పొందడానికి అర్హులు కాదు. అందుకనే పౌలు గారు అంటాడు రోమీయులకు రాసిన పత్రికలో, మా వర్గపు వారు అనగా ఇశ్రాయేలీయులు రక్షింపబడము నా హృదయాభిలాష ఉన్నది అంటాడు. అంటే it is my heart's ambition that my people should be saved. అవ్వట్లేదు కాబట్టి అలా అన్నాడు. అవ్వాలి అంటే యేసుని నమ్మాలి. మనం అదృష్టవంతులము, మనం అన్య జాతికి చెందిన వారము అయినప్పటికీ దత్తపుత్రులుగా దేవుడు యేసు ద్వారా మనల్ని చేసుకుని మనకు రక్షణ ఇస్తున్నాడు. ప్రముఖ వేదాంతకర్త ప్రచారకుడు డిఎల్ మూడీ అనేవారు ఉండేవారు. ఆయన పౌలు డాక్టర్, పేతురు, యోహాను, యాకోబు, ఫిలిప్పు ఈ బోధల నుండి వేరే సిద్ధాంతాలను తీసుకొచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ సిద్ధాంతాలని దేన్ని కూడా మనం నమ్మకూడదు. bible లో ఉన్నటువంటి సిద్ధాంతం ఏకైక సిద్ధాంతం, పాపము నుండి రక్షించుటకు యేసు మరణించాడు. యేసు నా వలన ఆ పాపము లేనివాడు పాపముగా చేయబడి ఆ పాపపు నా పక్షముగా పాపమును భరించాడు అనేటువంటి సిద్ధాంతమును మినహాయించి వేరే సిద్ధాంతం ఏది నమ్మడానికి వీలు లేదు. యేసు రక్తం ద్వారా వచ్చినటువంటి ఈ యొక్క ఆశీర్వాదం ఏంటంటే పాప ప్రాయశ్చిత్తం. ఆ ప్రాయశ్చిత్తం మనందరికీ దేవుడిచ్చినందుకు దేవాది దేవునికి వందనాలు. అందుకనే టైటిల్ ఏం పెట్టానంటే, యేసు రక్తము మాత్రమే పాపాలకు ప్రాయశ్చిత్తం ఇస్తుంది, శాశ్వతమైన ప్రాయశ్చిత్తం ఇస్తుంది. యేసు రక్తము ద్వారా మాత్రమే పాపాలు కడగబడతాయి. యేసు రక్తము మీరు మన యొక్క పాపము ప్రతి పాపము నుండి విడుదల చేస్తుంది. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో 9వ వచనంలో ప్రతి పాపము నుండి all sins will be washed away by the blood of Jesus Christ. దేవునికి వందనాలు. ఇంత మంచి ఆశీర్వాదం దేవుడు మనకి ఇచ్చాడు యేసు ద్వారా. దేవాది దేవునికి కృతజ్ఞతలు.
కొద్దిసేపు ప్రార్థించుకుందామండి. మెయిన్గా కొన్ని అనౌన్స్మెంట్ చేశాను. బ్రెయిన్ గారికి సోమవారం నాడు చెన్నైలో కండ్ల ఆపరేషన్ జరుగుతుంది. ఆయనకి కండ్లకి ఈ కాట్రాక్ట్ ఆపరేషన్ అనుకుంటా, సైట్ తగ్గిందని చేస్తున్నారు. దాన్ని సక్సెస్ అయ్యే విధంగా ఆరోగ్యవంతుడిగా ఉండలాగున ప్రార్థన చేయండి. ఆయన నవంబర్లో భార్యతో సహా వస్తాడు. ప్రస్తుతానికి రేపు సోమవారం రాబర్ట్ వుడ్ గారు వస్తున్నారు సగాయంతో. వారు ఒక వారం 10 రోజులు ఇక్కడ ఆంధ్రాలో ఉండి, బహుశా మన rajamundry లో నుండి అన్ని ప్రాంతాలు మినిస్ట్రీ చూసుకుని వాళ్ళు మళ్ళీ ఆయన వెళ్ళిపోతారు. ఆయన రాబర్ట్ వుడ్ గారు, ఆయన 75 ఏళ్ళు, ఆయన బ్రెయిన్ గారు కలిసి నవంబర్లో వస్తానని చెప్పి ఉన్నారు. మరి దేవుని చిత్తమైతే ఇవన్నీ జరుగులాగిన వాళ్ళ జర్నీ రేపు సగాయం మరియు రాబర్ట్ వుడ్ ప్రయాణాల్లో భద్రత, మండే నాడు వాళ్ళ యొక్క ప్రయాణాల్లో భద్రత కొరకు ప్రార్థన చేయండి. అలాగే మా అబ్బాయి జోస్ moses ఇటలీ నుంచి బయలుదేరి దుబాయ్ వచ్చున్నాడు. దుబాయ్ నుంచి రాత్రికి హైదరాబాద్ వచ్చేస్తాడు. దేవుని చిత్తమైతే అంత క్షేమంగా ఉండేలాగిన ప్రార్థన చేయండి. అలాగే ప్రిన్స్ బాబు ఇటలీలో వదిలేయబడ్డాడు. అక్కడ తన యూనివర్సిటీలో ఉండి ఈ యొక్క ఎడ్యుకేషన్ పూర్తి చేయాలి, బీటెక్ని. కాబట్టి వారి గురించి ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తాం. మా గురించి ప్రార్థన చేయండి, నా గురించి, మా కుటుంబం గురించి, అదేవిధంగా స్కూల్ గురించి కూడా ప్రార్థన చేయండి.